అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆదుర్తి బాలగారు రచించిన ఇల్లాలి మనసు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నీరు, ఇంకా తెల్లార్లేదా నీకు? లే, లేచి చదువుకో, వంటింట్లోంచి అరుస్తోంది సుమిత్ర. బెడ్రూంలో డబుల్ కాట్ మీద సుషుప్తికి చేతనావస్థకి మధ్యనున్న నీరజకి తల్లి అరుపులు లీలగా వినిపిస్తున్నాయి. లేవాలని ప్రయత్నించింది కానీ నిద్ర బరువుతో కనురెప్పలు మూసుకుపోతున్నాయి. 5ంటికి లేస్తానన్నావు, ఇప్పుడు చూడు టైం ఎంతైందో, నీరజని పట్టి కుదుపుతూ అన్నది సుమిత్ర. గంట కొట్టినట్టు వినిపించిన తల్లి అరుపునకు నిద్రమత్తు వదిలిపోయింది నీరజకి. బద్ధకంగానే బ్రష్ చేసుకుని చదువుకోవటానికి ఉపక్రమించింది నీరజ. ఆ రోజు ఫిజిక్స్ మేడం టెస్ట్ పెడతానన్నారు. అన్నీ వచ్చిన లెసన్సే అయినా మళ్లీ తీసి చదవటం మొదలుపెట్టింది. ఏం పిల్లలో ఏవో, నిద్రలేచాక దుప్పటి కూడా మడత వెయ్యరు. అన్నీ అమ్మే చూసుకుంటుందిలే అనే ధీమా. ఎంత చదువుకుంటే మాత్రం ఏ లాభం? తల్లికి ఆ మాత్రం సాయం చేయాలనే జ్ఞానం లేనప్పుడు. పుస్తకం ముందేసుకున్న నీరజకి బెడ్రూమ్ నుంచి తల్లి సాధింపు వినిపిస్తూనే ఉంది. తల్లి అన్నది నిజమే, తనకి తల్లికి సాయం చేయాలని ఉంటుంది. అలాగని ఎప్పుడైనా సాయం చెయ్యబోయినా నీకెందుకే ఇవన్నీ, పో పోయి చదువుకో అంటుంది. మళ్ళీ తనే నీకు ఏ పని చేతకాదు అంటుంది. ఎలా అర్థం చేసుకోవాలి అమ్మని అని ఆలోచిస్తుండగానే, నీరు ఇదిగో ఈ హార్లిక్స్ తాగేసి చదువుకో, టేబుల్ మీద హార్లిక్స్ గ్లాస్ ఉంచుతూ అన్నది సుమిత్ర. అబ్బా, ఈ హార్లిక్స్ అంటేనే నాకు వాంతొచ్చినట్టుంటుంది, కాఫీ ఇవ్వరాదు, మొహం అదోలా పెట్టి అన్నది నీరజ. నీలాంటి చదువుకునే పిల్లలు హార్లిక్సే తాగాలి, కానీ నాకిష్టం లేందే ఎలా తాగను మమ్మీ? చూడు నీరు, మనకిష్టమైనవన్నీ మనకి మేలు చెయ్యవు, మనకి మేలు చేసేవన్నీ మనకిష్టం ఉండకపోవచ్చు. అయినా చిన్నపిల్లవి, ఇప్పటినుంచి నీకు కాఫీ ఏంటే, హార్లిక్స్ తాగి బుద్ధిగా చదువుకో, కోపంగా అన్నది సుమిత్ర. నేనేం చిన్నపిల్లని కాదు, ఇంటర్లోకొచ్చాను, నాకు ఇష్టాయిష్టాలుంటాయి, విసుగ్గా అన్నది నీరజ. తల్లి తనని మరీ చిన్నపిల్లని చేసి మాట్లాడటం నీరజకి ఇష్టం ఉండదు. అవునే, నువ్వు చాలా పెద్దదానివైపోయావు, ఆ సంగతి తెలుసుకోలేక నువ్వింకా చిన్నపిల్లవే అనుకుంటున్నా నేను. రేపట్నుంచి 2 పూట్ల కాఫీని తాగుదుగాని, గట్టిగా కోపంగా అన్నది సుమిత్ర. అబ్బా, పొద్దున్నే మొదలైందా ఇద్దరికీ గొడవ? అప్పుడే అక్కడికొచ్చిన రామకృష్ణ అన్నాడు. చూడ్డాడి మమ్మీ అన్నీ తన చెప్పినట్టు వినాలంటుంది, తండ్రి వంక చూస్తూ కంప్లైంట్ చేస్తున్నట్టుగా అన్నది నీరజ. సరేలే, రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకుందిట. అయినా మమ్మీతో గొడవ పడటం మనకస్సలు మంచిది కాదు నీరు, కనుక నువ్వు హాయిగా హార్లిక్స్ తాగేసి బుద్ధిగా చదువుకో, తెలిసిందా? కూతురికి హితబోధ చేసి రుసరుసలాడుతున్న భార్య వంక చూసి నవ్వుతూ, సుమి, నాకు ఓ కప్పు అమృతం కావాలిరా అన్నాడు.
అమృతమా? అదెలా చేస్తారు డాడీ అన్నది చిన్న కూతురు రమ్య. అంటే మీ మమ్మీ చేత్తో కలిపే కాఫీ అమృతంలా ఉంటుందని అర్థం అన్నాడు రామకృష్ణ. కాఫీ కోసం అంతలా కాకా పట్టనక్కర్లేదు, కలిపిస్తానుండండి, వంటింట్లోకి దారి తీస్తూ అన్నది సుమిత్ర. ఏమిటోయ్ పొగిడినా కోపమేనా? అందమైన నీ ముఖానికి చిరునవ్వు ఆభరణం తగిలించి చూడు, నీ అందం మా ఆనందం రెట్టింపు అవుతుంది. భార్య వెనకాలే వంటింట్లోకి వస్తూ అన్నాడు రామకృష్ణ. నా మొహానికి చిరునవ్వు ఒక్కటే తక్కువ, నిరసగా అంటున్న భార్య భుజం చుట్టూ చేతులేసి దగ్గరగా తీసుకున్నాడు రామకృష్ణ. నీ బాధేమిటో నాకు చెప్పరా ప్లీజ్. ఎందుకలా ఎప్పుడూ విసుగ్గా టెన్షన్గా ఉన్నట్టుగా ఉంటావు అనునయంగా అన్నాడు. ఏమండి, మీ ఫ్రెండ్ రామనాథం లేడు? వారం రోజులు సెలవు పెట్టి ఫ్యామిలీని తిరుపతి బెంగళూరులు తిప్పి తీసుకొచ్చాట. వాళ్ళు భలే ఎంజాయ్ చేశారటండి. అర్థమైంది రామకృష్ణకి. అయితే మనమూ వెళ్లాలంటావు? సుమిత్ర ఆశగా చూసింది భర్త వంక. నువ్వు చెప్పినట్టు ఎటైనా తిరిగొస్తే హాయిగానే ఉంటుంది. కానీ నాకిప్పుడు సెలవు దొరకటం చాలా కష్టం. పోనీ నా సంగతి ఎలా ఉన్నా పిల్లలకి పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఇలాంటప్పుడు ఇల్లు కదలటం భావ్యమా చెప్పు? నచ్చజెప్పబోయాడు రామకృష్ణ. అనుకున్నాను మీరిలా అంటారని. మీకెప్పుడూ సెలవు దొరకదు. అక్కడికి మీరొక్కరే సిన్సియర్గా పనిచేస్తున్నది. మీ ఫ్రెండ్ రామనాథానికి సెలవు ఎలా దొరికింది? వాళ్ళ అమ్మాయి మాత్రం మన అమ్మాయి క్లాస్మేట్ కాదా? అంత డబ్బు ఖర్చు చేసి తిరగడం రావడం మీకిష్టం లేదని చెప్పండి. మిమ్మల్ని ఇంకెప్పుడు అడగనే అడగను. రామకృష్ణ నిట్టూర్చాడు. సుమి, ఏం చెప్పను? ఆ రామనాథం ప్రతి ఏడు తిరుపతి వెడతాడు. అందరికీ లడ్డూ ప్రసాదం పంచుతాడు. అందరితో మంచిగా ఉన్నట్టే కనిపిస్తాడు. నీకు తెలియని విషయం ఏమిటో తెలుసా? బాగా లంచాలు తీసుకుంటాడు. సెలవు కోసమని వాళ్ళ వాళ్ళకి సీరియస్గా ఉందని ఆఫీస్కి దొంగ టెలిగ్రాములు తెప్పించుకుంటాడు. నాకలా అబద్ధాలు చెప్పి సెలవు పెట్టడం చేత కాదు మరి. ఇంకా వాళ్ళ అమ్మాయి చదువు ఎలా ఉంటుందో మన అమ్మాయిని అడుగు. డాడీ చెప్పింది నిజమే మమ్మీ. రామనాథం అంకులు వాళ్ళ అమ్మాయి చాలా డల్ క్యాండిడేట్. చదువు కన్నా ఫ్యాషన్స్, సినిమాలంటే ఎక్కువ ఇంట్రెస్ట్ దానికి అన్నది అక్కడికొచ్చిన నీరజ. చాలే, పిల్లికి ఎలక సాక్షి అన్నట్టు మీ డాడీకి వంత పాడడానికి వచ్చావు విసుక్కుంది సుమిత్ర. నేనేమీ మీ కబుర్లు వింటూ కూర్చోవడానికి రాలేదు. నాకు జడయ్యి, టైం అవుతుంది అన్నది నీరజ. ఇంటర్లోకొచ్చావు, ఆ మాత్రం జడేసుకోవడం రాకపోతే ఎలా? నీ ఈడు పిల్లలు చూడు ఎన్ని పనులు చెక్కబెడతారో. కూతుర్ని విసుక్కుంటూనే తలకి నూనె రాసి జడవేసింది సుమిత్ర. మమ్మీ, స్నానానికి నీళ్లు పెట్టు, చిన్న కూతురు రమ్య కేకేసింది. వస్తున్నా తల్లి, తప్పుతుందా? కూతురికి బాత్రూంలో వేడి నీళ్లు పెట్టొచ్చింది సుమిత్ర. చూసారా మీ చిన్న కూతురు 10thలోకి వచ్చింది. స్టవ్ మీద నుండి నీళ్ల గిన్నె దింపడం చేత కాదు. ఆ వయసున్నప్పుడు నేను వంట కూడా చేసేసేదాన్ని.
నువ్వలవాటు చేసిందేగా మరి. వాళ్ళ సంగతి వదిలే. పోనీ నా పనులు కూడా నన్ను చేసుకోనివ్వవు, మంచినీళ్ళ గ్లాసు కూడా అందిస్తావు. ఇక నుంచైనా కనీసం మా పనులు మమ్మల్ని చేసుకోనివ్వు అన్నాడు రామకృష్ణ. వద్దులేండి, నీకు పిల్లలకి చేసే పనిలో దొరికే తృప్తి నాకింక దేంట్లోనూ దొరకదు. ఎప్పుడో ప్రాణం విసిగినప్పుడు ఏదేదో అంటూ ఉంటాను, కానీ మీరు పనులు చేస్తే నేను చూడలేను. నాకు తెలీదా సుమి నీ మనస్తత్వం? భార్య వంక ప్రేమగా చూస్తూ అన్నాడు రామకృష్ణ. మమ్మీ, లంచ్ బాక్స్ సర్దావా అంటూ వచ్చింది నీరజ. సర్దాను, ఇవాళ నీకు ఇష్టమైన బిర్యానీ పెట్టాను లంచ్ బాక్స్లో చెప్పింది సుమిత్ర. పొద్దున్నే వంటింట్లోంచి కమ్మన వాసన వస్తున్నప్పుడే అనుకున్నాను నువ్వివాళ ఏదో స్పెషల్ చేస్తున్నావు అని అన్నది నీరజ. నీకిష్టమైనది చేస్తే కడుపు నిండా తింటావని, లేకపోతే సాయంత్రానికి నీరస ముఖం వేసుకుని వస్తున్నావు. మమ్మీ, ఫోన్ పెద్దమ్మ చేసింది, నిన్ను పిలుస్తోంది హడావిడిగా వచ్చింది రమ్య. ఆ వస్తున్నా పరుగులాంటి నడకతో వెళ్లి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంది సుమిత్ర. ఓ 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత వెలిగిపోతున్న మొహంతో వచ్చింది సుమిత్ర. ఏమిటి సుమి, అంత హ్యాపీగా ఉన్నావు? భర్త ప్రశ్న పూర్తి కాకుండానే, ఏమండి, మా అక్కయ్య కూతురికి పెళ్లి కుదిరిందట, ఇంకో 4 రోజుల్లో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అట, మనందర్నీ ఫంక్షన్కి తప్పకుండా రమ్మందండి మా అక్కయ్య భర్త వంకే ఆశగా చూస్తూ అన్నది సుమిత్ర. ఈసారికి వీలు కాదని చెప్పే కొద్దిగా సీరియస్నెస్ తెచ్చిపెట్టుకున్న ముఖంతో అన్నాడు రామకృష్ణ. అంటే ఈ ఎంగేజ్మెంట్కి రాము, నీ కూతురికి మళ్లీ ఎంగేజ్మెంట్ చేసినప్పుడు వీలు చూసుకుని వస్తామని చెప్పాలా? ఇంకా సీరియస్గానే అన్నది సుమిత్ర. పెద్దగా నవ్వేశాడు రామకృష్ణ. నీకు జోకులు బాగానే వస్తున్నాయి. ఇది ఎంగేజ్మెంటే కదా, అంటే పెళ్లి ముందు చేసే ఓ చిన్న ఫంక్షన్ అంతే. దీనికోసం ఇప్పుడు అంత దూరం వెళ్లడం అవసరమా చెప్పు? పెళ్ళంటే ఎలాగూ వెళ్ళక తప్పదు అనునయంగా అన్నాడు రామకృష్ణ. మా బావ చాలా దర్జా మనిషండి, ఖర్చులకు చూసుకోడు మీలాగా. ఎంగేజ్మెంట్ కూడా పెళ్ళంత ఆర్భాటంగా చేస్తాడు గొప్పగా అన్నది సుమిత్ర. చూడు సుమి, లోకో భిన్న రుచి అన్నారు. ఈ లోకంలో ఒకరికి ఇష్టమైనది ఇంకొకరికి ఇష్టం ఉండకపోవచ్చు. కొందరికి ఆర్భాటం ఇష్టం, కొందరికి సింపుల్గా ఉండటం ఇష్టం. ఎవరి పద్ధతి వారికి సరైనదిగా కనిపించవచ్చు. కానీ ఒకరితో ఒకరిని కంపేర్ చేయడం తప్పు. తప్పైంది మహాప్రభో, ఇంకెప్పుడు మిమ్మల్ని మా బావగారితో కంపేర్ చేయను లెంపలు వేసుకుంటూ అన్నది సుమిత్ర. సరే, ఈ తప్పుకి పరిహారం రాత్రి చెల్లిద్దుగాని నేను ఇంక ఆఫీస్కి బయలుదేరాలి నవ్వుతూ అన్నాడు రామకృష్ణ. అందరూ బయటికెళ్లిపోయాక ఒంటరిగా మిగిలిపోయింది సుమిత్ర. అక్కయ్య కూతురి ప్రధానం కార్యక్రమానికి ఎలాగైనా వెళ్లాల్సొస్తోంది సుమిత్రకి. భర్తకి పిల్లలకి వీలు కాకపోతే తనొక్కరిది అయినా వెళ్లి రావాలని నిశ్చయించుకుంది. ఆ రాత్రి భర్త దగ్గర ప్రయాణం ప్రస్తావన తెచ్చింది. కాని అతడు సుముఖత చూపకపోవడంతో నిరాశపడింది సుమిత్ర. సుమీ, భోజనం వడ్డిస్తున్న భార్యని పిలిచాడు రామకృష్ణ.
నా మీద కోపం వచ్చింది కదూ, మాట్లాడటం మానేశావు? కోపం తెచ్చుకొని నేను మాత్రం చేయగలిగేదేముందిలేండి, ముభావంగా అన్నది సుమిత్ర. అలా నిరాశగా మాట్లాడకు సుమి, నే చెప్పేది విను. నాకు పిల్లలకి ఇప్పుడు కుదరదని నీకొక్కరికి హైదరాబాద్కు టికెట్ రిజర్వ్ చేయించాను. ఆశ్చర్యంగా ఆనందంగా చూసింది సుమిత్ర. నమ్మలేవా సుమి? హ్యాంగర్కున్న నా షర్టు జోబులో చూడు. ఓ 4 రోజుల పాటు మేమెలాగో తంటాలు పడతాంలే. నువ్వు మీ అక్క వాళ్ళింట్లో హాయిగా గడిపిరా, నీకు కూడా ఈ రొటీన్ నుంచి రిలాక్స్గా ఉంటుంది అంటున్న భర్త మాటలకి సుమిత్ర మనసు ఆనందంతో పొంగిపోయింది. ఆ రోజు రాత్రికే బయలుదేరాల్సి ఉండటంతో హడావిడిగా బట్టలు సర్దుకుంది. ఆ రోజు రామకృష్ణ త్వరగా వచ్చేశాడు ఆఫీస్ నుంచి. నేనొచ్చే వరకు హోటల్ నుండి క్యారియర్ తెచ్చుకుంటారా? ప్రయాణానికి అన్నీ సర్దుకోవటం అయ్యాక భర్తను అడిగింది సుమిత్ర. అక్కర్లేదు మమ్మీ, హోటల్ భోజనం అంటే ప్లేటు 40 రూపాయలకి తక్కువ ఉండదు. మా ముగ్గురికి రోజుకి 120 అంటే చాలా ఎక్కువ కదూ. నాకు అన్నం వండవచ్చు. నువ్వు చేసిన ఊరగాయలు ఎలానూ ఉన్నాయి కదా, వాటితో కాలక్షేపం చేస్తాంలే అన్నది పెద్ద కూతురు నీరజ. మీ అంత బాగా రాకపోయినా నాకు కాఫీ కలపడం వచ్చు మమ్మీ, డాడీకి నేను కాఫీ కల్పిస్తాలే భరోసా ఇచ్చింది చిన్న కూతురు. నువ్వు లేకపోతే మాకు ఇబ్బందే, కాని ఎలాగోలాగా మేం మేనేజ్ చేసుకుంటాంలే, మా గురించి ఊరికే బాధపడకు ధైర్యం చెప్పాడు రామకృష్ణ. సుమిత్ర మనసంతా ఏదోలా అయిపోయింది. ఇంతమందిని ఇబ్బందికి గురిచేసి తనిప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళకపోతేనే అనిపించింది. అసలు తనెప్పుడూ తనది 4 గోడల మధ్య బందీ అయిన జీవితం, రొటీన్ లైఫ్ అని అనుకుంటూ తన గురించే ఆలోచిస్తూ బాధపడుతుంది. కానీ పాపం పిల్లల స్కూళ్లు, కాలేజీలు, వారి చదువులు అవి మాత్రం వాళ్ళకి రొటీన్ కాదా? ఇప్పటి చదువులకి పిల్లలు ఎంతగా నలిగిపోతున్నారు పాపం. వారి సమస్యలు వారికి ఉండవా? తన సంతోషం కోసం వీళ్ళు ఇంటి పని చేసుకునే అదనపు బాధ్యతని తీసుకుంటున్నారు. కానీ తను రిలాక్స్ అవ్వాలంటూ తల్లిగా భార్యగా తన బాధ్యత నుండి దూరంగా వెళ్లాలనుకుంటోంది. ఇలా ఆలోచించాక సుమిత్రకి ఫంక్షన్కి వెళ్ళాలి అనిపించలేదు. ఏమండి, టికెట్ క్యాన్సిల్ చేయండి భర్తతో అన్నది. ఏమైంది సుమి? భార్య ఆలోచనని అర్థం చేసుకుని అడిగాడు రామకృష్ణ. మీ అందర్నీ ఇలా వదిలేసి నేను వెళ్లలేనంతే. ఈ బాధ్యతలు కనిపించని సంకెళ్ళండి, వీటిని తెంచుకుని నేను వెళ్లలేను అన్నది సుమిత్ర. తన కుటుంబం సుఖ సంతోషాల కోసం తన ఇష్టాయిష్టాలని సంతోషాలని త్యాగం చేయడమే ఇల్లాలి గొప్పతనమేమో అనిపించింది రామకృష్ణకి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.